Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. కళ్ళు తిరిగి పడిపోయిన ఆనంది ప్రెగ్నెంట్ అని తెలిసి షాక్లో జీవన. అసలు ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే సునంద జ్యోతి వాళ్ళ మీద కోపంతో పార్టీ నుండి వెళ్ళిపోతుంది. ఇక ఆనంది ఎలాగైనా సునందకి జ్యోతి గురించి అర్థమయ్యేలా చెప్పాలి అని సునందతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక దివ్య విషయంలో మీరు చేసింది కూడా తప్పే అయితే మా జ్యోతమ్మ చేసింది కూడా తప్పే అని సునందకి ఆనంది అర్థమయ్యేలా చెప్తుంది. ఇక ఆనంది అలా చెప్పేసరికి సునంద జ్యోతి వాళ్ళని అర్థం చేసుకుంటుంది. ఆదిత్య కూడా, అమ్మ పరిస్థితులు మనకి ఎదురైనప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతామో ఎదుటి వాళ్ళు కూడా పరిస్థితులకి తగ్గట్టే రియాక్ట్ అవుతారు, అది మనం అర్థం చేసుకోవాలి. జ్యోతి గారు చేసిన తప్పుని తన శిష్యురాలైన ఆనంది సరిచేసింది. ఇంకా వాళ్ళని అవమానాలతో శిక్షించడం కరెక్ట్ కాదమ్మా అని ఆదిత్య కూడా సునందకి నచ్చజెప్పడంతో ఇక సునంద, సరేరా మీరంతా కూడా ఆ జ్యోతి కుటుంబం మీద ఇంత పాజిటివ్గా ఉంటే నేనొక్కదాన్ని ఎందుకు వాదిస్తాను, సరే మీ ఇష్టం అని చెప్పి సునంద చెప్పగానే ఇక ఆనంది, ఆదిత్య, శశికాంత్లు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అప్పుడే సునంద, పదండి వాళ్ళంతా మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, పార్టీని కంటిన్యూ చేద్దాం అని సునంద చెప్పగానే ఆనంది, ఆదిత్య అయితే చాలా సంతోషపడుతూ ఉంటారు. మరో పక్క జీవన మనసులో నవ్వుకుంటూ, ఎస్ నేను అనుకున్నది చేసి తీరాను, ఈ పార్టీని మొత్తం చెడగొట్టాలి అనుకున్నాను, చెడగొట్టేశాను. ఆ కుట్టి మా అత్తగారిని కన్విన్స్ చేయాలనుకుందేమో, అది ఎప్పటికీ జరగదు. మా అత్తగారేంటో నాకు తెలీదా, మా అత్తగారు ఇక ఈ జన్మలో మా కుటుంబాన్ని క్షమించనే క్షమించరు అని జీవన అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సునంద, ఆదిత్య, ఆనంది, శశికాంత్లు అక్కడికి వస్తారు. వాళ్ళక్కడికి రావడం చూసి జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గౌరీప్రసాద్, జ్యోతి, సూర్య, హైమావతిలైతే అలాగే బాధగా చూస్తూ ఉంటారు. అప్పుడే సునంద గౌరీప్రసాద్ దగ్గరికి వెళ్ళి, చూడండి గౌరీప్రసాద్ గారు, నా కొడుకు విషయంలో అలా జరిగిందని దానికి మీ కుటుంబం కారణమని మీ పైన అలా కోప్పడ్డానే కానీ మీ మీద నాకు వేరే ఉద్దేశంతో కోపం లేదు. నిజంగా నేనే మీ గురించి చాలా అవమానంగా మాట్లాడాను, అందుకు నన్ను క్షమించండి అని సునంద గౌరీప్రసాద్ని జ్యోతిని క్షమాపణ అడుగుతూ ఉంటే జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఆనంది, ఆదిత్య అందరూ కూడా సునంద ఆ కుటుంబాన్ని అర్థం చేసుకున్నందుకు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే గౌరీప్రసాద్, చూడండి మీ బాధలో కోపంలో కూడా అర్థం ఉంది, మేము అది అర్థం చేసుకున్నాం. మా వల్ల, మా కుటుంబం వల్ల మీ కుటుంబం ఎన్ని రోజులు ఎంత బాధని మోసారో నాకు తెలుసు. కానీ ఆ బాధని బరువుని మొత్తం కూడా మా కుట్టి మీకు దూరం చేసింది అని గౌరీప్రసాద్ చెప్తూ ఉంటే సునంద కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సునంద, జరిగింది ఏదో జరిగిపోయింది, రండి పార్టీని కంటిన్యూ చేద్దాం. జ్యోతి గారు, సూర్య గారు మీరంతా రండి, ఇప్పుడు మీరు మా వియ్యంకులు అని చెప్పగానే ఇక అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. జీవన, ఇందుమతి మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇక జీవన, చా అసలు ఈ కుట్టి ఏం చేసింది, మా అత్తయ్య గారిని ఇంతలా మారిపోయేలా చేసిందేంటి, నా ప్లాన్ అంతా కూడా పాడు చేసింది అని జీవన కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ పార్టీని జ్యోతి కుటుంబం, సునంద కుటుంబం ఇద్దరూ కూడా చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. సునంద జ్యోతి కుటుంబాన్ని గౌరవించడం, వాళ్ళతో మర్యాదగా మాట్లాడడం చూసి ఆనంది, ఆదిత్య అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక పార్టీ అంతా అయిపోయిన తర్వాత అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక గౌరీప్రసాద్ కుటుంబం కూడా వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే వాళ్ళు ఆగిపోయి అమ్మ కుట్టి ఒకసారి ఇలా రా అని పిలుస్తారు. ఇక అది చూసి జీవన కూడా ఆగిపోయి చూస్తూ ఉంటే అప్పుడు గౌరీప్రసాద్ పిలిచింది మా కుట్టిని, నిన్ను కాదు, నువ్వు లోపలికి వెళ్ళొచ్చు అని చెప్పగానే జీవనకి ఇంకా కోపం వస్తూ ఉంటుంది. ఇక కుట్టి గౌరీప్రసాద్ దగ్గరికి రాగానే ఇక గౌరీప్రసాద్ కుట్టిని ప్రేమగా హగ్ చేసుకొని, నిజంగా నువ్వు సామాన్యురాలివి కాదమ్మా, నువ్వు అనుకున్నది సంకల్పంతో సాధిస్తావు అని గౌరీప్రసాద్ పొగుడుతూ ఉంటే హైమావతి కూడా, అవునండి మన కుట్టి సామర్థ్యం ఏంటో మనకి తెలీదా, నాకు ఎప్పుడూ నమ్మకం ఉండేది కుట్టి ఎలాగైనా మన రెండు కుటుంబాలని కలుపుతుంది అని, అది ఈరోజు నిజం చేసింది అని హైమావతి అంటూ ఉంటే ఇక జ్యోతి సూర్యాలు కూడా కుట్టిని ప్రేమగా హగ్ చేసుకుంటూ ఉంటారు. కుట్టి, నిజంగా ఈరోజు నేను చాలా బాధపడుతున్నాను, నిన్ను నా కడుపులో మోసి కనలేకపోయానే అని, ఇంకో జన్మంటూ ఉంటే నిన్ను కని మోసే తల్లినవుతాను అని ఇక జ్యోతి అంటూ ఉంటే ఇక ఆనంది అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. మనసులో ఏదో జన్మేంటమ్మా, ఈ జన్మలోనే నువ్వు నన్ను నవమాసాలు మోసి కన్నావు, అది ఏదో ఒకరోజు తెలుస్తుంది అని ఇక కుట్టి కూడా వాళ్ళతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటే జీవన ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛీ, అసలు వాళ్ళ ఇంటి వారసురాల్ని నేనా లేక ఆ కుట్టినా దాన్ని అంతలా పొగుడుతున్నారు? నేను ఇక్కడ ఉన్నానని కూడా నాతో ఒక్కరికి కూడా ప్రేమగా మాట్లాడాలని అనిపించట్లేదు, ఇంకా ఇక్కడెందుకు అని చెప్పి జీవన కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఇక రాత్రి కాగానే ఆనంది అయితే పట్టరాని సంతోషంతో ఆ రోజు జరిగిన పార్టీనే గుర్తు చేసుకొని సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అక్కడికి వచ్చి ఆనంది సంతోషంగా ఉండడం చూసి, ఏంటి ఆనంది ఇంకా పడుకోలేదా అని అంటే అప్పుడు ఆనంది నిద్ర రావట్లేదు ఆదిత్య గారు అని అంటుంది. అప్పుడు ఆదిత్య, అదేంటి ఆనంది ఇప్పుడు టైం పన్నెండు అవుతుంది, ఇంకా నిద్ర రాకపోవడం ఏంటి అని అంటే అప్పుడు ఆనంది, అదే ఆదిత్య గారు, నేను ఇన్ని రోజులు ఎన్నో కలలు కన్నాను, మా జ్యోతమ్మ కుటుంబాన్ని మన కుటుంబాన్ని కలపాలి అని, అది ఎప్పుడు కూడా విఫలం అవుతూనే వచ్చింది. కానీ ఈ రోజు మాత్రం నా కల నెరవేరింది. అత్తయ్య గారు మా జ్యోతమ్మ కుటుంబాన్ని అర్థం చేసుకొని వాళ్ళని గౌరవిస్తున్నారు. నాకు ఈ సంతోషాన్ని నిద్రపోయి చెడగొట్టుకోవాలని అనిపించట్లేదు ఆదిత్య గారు అని ఆనంది చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటే ఆదిత్య కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే ఆనంది, ఇలా కాదు, ఈ సంతోషాన్ని ఇంకా డబల్ చేసుకుందాం అని అంటాడు. అప్పుడు ఆనంది, డబల్ చేసుకోవడమా ఏంటి ఆదిత్య గారు అని అంటే అప్పుడు ఆదిత్య పద అని చెప్పి ఆనందిని ఒక చోటికి తీసుకెళ్తాడు. ఇక అర్ధరాత్రి ఆనందిని ఒక చోటికి తీసుకెళ్లి అక్కడే ఉన్న ఒక బెంచ్ పై కూర్చుంటారు. ఇక ఆనంది, ఇప్పుడు చెప్పండి ఆదిత్య గారు, ఏంటా సంతోషం, డబల్ చేస్తానన్నారు కదా అని అంటే అప్పుడు ఆదిత్య ఒక్కసారిగా ఆనంది ఒళ్ళో తల పెట్టుకొని పడుకుంటాడు. అది చూసి ఆనంది అయితే ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఏంటి ఆదిత్య గారు అని అంటే, ఏంటో ఆనంది, ఈరోజు నీ ఒళ్ళో తల పెట్టుకొని ప్రశాంతంగా పడుకోవాలనుంది, ప్రేమగా నీతో కబుర్లు చెప్పాలనుంది, అందుకే అని చెప్పగానే ఇక ఆనంది కూడా సంతోషప సంతోషంతో మురిసిపోతూ ఉంటుంది. ఇక డౌట్ లేదు, ఆదిత్య గారు నన్ను ప్రేమిస్తున్నారు, అందుకే నాతో ఇంత చనువుగా మాట్లాడుతున్నాడు అని ఇక ఆనంది కూడా ఆదిత్యతో ప్రేమగా కబుర్లు చెప్తూ ఉంటుంది. ఇక ఆ రాత్రి కాసేపు అక్కడ గడిచిన తర్వాత ఇద్దరు ఇంటికి వెళ్తారు. వాళ్ళు ఇంటికి వెళ్ళేసరికి సునంద వాటర్ కోసం హాల్లోకి వస్తుంది. ఆదిత్య ఆనంది అంత రాత్రి పూట బయట నుండి ఇంట్లోకి రావడం చూసి సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రే ఆది, ఎక్కడి నుంచిరా ఇంత అర్ధరాత్రి పూట ఎక్కడికి వెళ్ళొస్తున్నారు అని సునంద అడుగుతుంది. అప్పుడు ఆదిత్య, అదేనమ్మా ఆనందిని హ్యాపీ చేయడం కోసం అలా ఇద్దరం కాసేపు గడిపి వస్తున్నాం అని చెప్పగానే సునంద కూడా చాలా సంతోషపడుతుంది. ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు సునందకి గుడ్ నైట్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళి పడుకుంటారు.
ఇక సునంద, ఆదిత్య, ఆనంది అంత సంతోషంగా అంత ప్రేమగా ఉండడం చూసి సునంద ఇక అర్థమైపోయింది, ఆదిత్య అలేఖ్యని పూర్తిగా మర్చిపోయి ఆనందిని ప్రేమిస్తున్నాడని అర్థమైపోయింది. వాడి మనసు మళ్ళీ మారకముందే ఇక వాళ్ళని ఒక్కటి చెయ్యాలి అని సునంద అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఇక శశికాంత్, చైతన్య, జీవన, ఆనంది, ఆదిత్య అందరూ కూడా హాల్లో ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సునంద శశికాంత్తో, ఏమండి పంతులు గారిని ఇంటికి రమ్మని చెప్పాను, మీరు చెప్పారా అని అంటే అప్పుడు శశికాంత్ చెప్పాను చెప్పాను సునంద, వస్తూ ఉంటారు అని చెప్తూ ఉంటే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఆదిత్య, ఏంటమ్మా ఇంట్లో ఏమైనా పూజ చేపిస్తున్నారా అని అంటే అప్పుడు సునంద, లేదురా ఇంకా సేపట్లో మీకే అర్థమవుతుంది అని సునంద అంటుంది. కాసేపటి తర్వాత పంతులు గారు ఇంటికి వస్తారు. పంతులు గారు ఇంటికి రాగానే ఇక సునంద పంతులు గారితో, పంతులు గారు మా పెద్దబ్బాయి పెద్ద కోడలికి పెళ్లి జరిగి ఎన్ని రోజులైనా కూడా మా వాడి పరిస్థితి బాగోలేక వాళ్ళకి శాంతి ముహూర్తం పెట్టలేదు, అందుకే మీరే ఒక మంచి ముహూర్తం పెట్టండి అని చెప్పగానే ఇక ఆదిత్య ఆనంది ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకొని నవ్వుకుంటూ ఉంటారు. జీవన మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ కుట్టికి ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టిస్తున్నారా, ఈ కుట్టికి ఫస్ట్ నైట్కి ముహూర్తం పెట్టిస్తున్నారా? అయినా వాళ్ళది అగ్రిమెంట్ పెళ్ళైనప్పుడు ఇలాంటివన్నీ వీళ్ళ సంతోషం కోసమే కానీ వాళ్ళు ఎప్పటికైనా విడిపోయే వాళ్ళే అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక పంతులు గారు మంచి ముహూర్తం చూసి రేపే మంచి ముహూర్తం ఉందని చెప్పడంతో ఇక సునంద జీవనాన్ని పిలిచి జీవన అని పిలుస్తుంది. ఇక జీవన అక్కడికి రాగానే ఏంటి అత్తయ్య గారు అని అంటుంది. అప్పుడు సునంద, రేపు ఆనంది ఆదిత్యాల శాంతి ముహూర్తానికి నువ్వే అన్ని ఏర్పాట్లు చేయాలి అని చెప్పగానే ఇక జీవన, ఏంటత్తయ్య గారు నేను ఏర్పాటు చేయడం ఏంటి అని అంటే అప్పుడు సునంద, తప్పేముంది, మీ శాంతి ముహూర్తం అప్పుడు ఆనంది అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకుంది, నువ్వు చేయడంలో తప్పేం లేదు అని సునంద చెప్పగానే ఇక జీవన సరే అత్తయ్య అనుకొని ఇక మనసులో జరగని కార్యానికి ఎందుకో ఇంత హడావిడి అని అనుకుంటూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే జీవన ఆదిత్య వాళ్ళ గదిని డెకరేట్ చేస్తూ ఉంటుంది. మరో పక్క ఆదిత్య మాత్రం ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే శశికాంత్ అక్కడికి వచ్చి, రే ఆది, ఏంట్రా ఎలా ఉండాలి ఈ టైంలో, ఇలా ఉన్నావేంటి డల్గా అని అంటాడు. అప్పుడు ఆదిత్య ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండడం చూసి శశికాంత్కి అర్థమైపోతుంది, రేయ్ ఏంట్రా ఇంకా నువ్వు అలేఖ్య గురించి ఆలోచిస్తున్నావా అని అంటే, అవును డాడ్, ఇంకా నేను అలేఖ్యని మర్చిపోలేనేమో అనిపిస్తుంది అని చెప్పగానే అప్పుడు శశికాంత్, రే నువ్వు మన కోసం కాదురా, మన వాళ్ళ కోసం బ్రతకాలి. అలేఖ్య నిన్ను కాదనుకొని వేరే పెళ్లి చేసుకొని వేరే లైఫ్లో తను సంతోషంగా ఉంది, మరి నువ్వెందుకు ఇంకా ఆ అమ్మాయినే గుర్తు చేసుకొని బాధపడాలి? నువ్వు కూడా ఆనందితో లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండాలి, అవన్నీ మర్చిపో. ఆనంది నీ కోసం ఎన్ని చేసింది, ఎన్ని త్యాగాలు చేసింది, నువ్వు జీవితంలో నడవలేవు అని మనమందరం అనుకుంటే ఆనంది మాత్రం గట్టి సంకల్పంతో నీకు కాళ్ళు వచ్చేలా చేసింది. అలాంటి అమ్మాయిని బాధ పెట్టడం మంచిది కాదురా అని చెప్పి శశికాంత్ చెప్పగానే ఇక ఆదిత్య కూడా అదే కరెక్ట్ అనుకుంటాడు. ఇక రాత్రి కాగానే ఆనందిని గదిలోకి పంపిస్తారు. ఇక ఆదిత్య కూడా అలేఖ్యని మర్చిపోయి ఆనందిని మనస్ఫూర్తిగా ప్రేమించడంతో ఇక ఇద్దరికి శోభనం జరిగిపోతుంది. మరో పక్క జీవన మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటి అసలు అగ్రిమెంట్ పెళ్లికి ఇవన్నీ అవసరమా, రేపో మాపో విడిపోయే వాళ్లకు ఇవన్నీ ఏర్పాటు చేయడం ఏంటో ఏమో అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. ఇక ఇలా కొన్ని రోజులు గడవగానే ఒకరోజు ఆఫీస్కి వెళ్ళడానికి అందరూ రెడీ అవుతూ ఉంటారు. ఆనంది కూడా రెడీ అయి వెళ్తూ ఉంటే ఇంతలోనే ఆనంది బాగా నీరసంగా ఉండడంతో కళ్ళు తిరిగి అక్కడే ఉన్న ఆదిత్యపై పడిపోతుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆదిత్య కూడా షాక్ అయిపోయి ఆనంది ఆనంది అని చెప్పి ఆనందిని పిలుస్తూ ఉన్నా కూడా ఆనందికి ఎంతకీ స్పృహ రాదు. దాంతో సునంద, శశికాంత్, చైతన్య అందరూ కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇక ఆనందిని రూమ్లో పడుకోబెట్టి సునంద, రే చైతన్య వెంటనే డాక్టర్కి ఫోన్ చేయరా అని చెప్తుంది. ఇక చైతన్య డాక్టర్కి ఫోన్ చేయగానే డాక్టర్ వచ్చి ఆనందికి చెకప్ చేస్తూ ఉంటారు. బయట మాత్రం సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్య అందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. జీవన కూడా అసలు ఇది ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది, రాత్రి ఆఫీస్ వర్క్ అని చెప్పి భోంచేయలేదు కదా అందుకే ఇలా పడిపోయి ఉంటుంది అని చెప్పి జీవన అనుకుంటూ ఉంటుంది. డాక్టర్ ఆనందిని చెకప్ చేసిన తర్వాత బయటికి వస్తుంది. డాక్టర్ బయటికి రాగానే ఇక సునంద చాలా కంగారుగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారు మా కోడలికి ఎలా ఉంది, తనకి ఏ ప్రమాదం లేదు కదా అని అడుగుతుంది. అప్పుడు డాక్టర్ నవ్వుతూ, కంగ్రాచులేషన్ సునంద గారు, మీరు త్వరలోనే నానమ్మ కాబోతున్నారు, she is pregnant అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా సంతోషంగా ఫీల్ అవుతారు. జీవన మాత్రం ఒక్కసారిగా పిడుగు పడినట్లు స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య thanks doctor అని చెప్తూ ఉంటే అప్పుడు doctor congratulations Aditya, congratulations Sasikanth గారు అని చెప్పి అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పి తనని జాగ్రత్తగా చూసుకోండి, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ వర్క్ అలాంటివి ఏవీ చెప్పొద్దు, తనని బెడ్ దిగకుండా చూసుకోండి అని డాక్టర్ చెప్పగానే ఇక సునంద అలాగే డాక్టర్, ఇక నుండి తనని జాగ్రత్తగా చూసుకుంటాం అని సునంద చెప్తుంది. డాక్టర్ వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా ఆనంది దగ్గరికి వెళ్ళి చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే ఆదిత్య thanks Anandi, త్వరలోనే నాకు పాపనో బాబునో ఇవ్వబోతున్నావు అని చెప్తూ ఉంటే ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శశికాంత్ సునంద, చూడమ్మా ఇక నుండి నువ్వు ఏ పనులు చేయొద్దు, ఆఫీసుకు కూడా రావద్దు, నువ్వు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి సునంద శశికాంత్లు కూడా చెప్తూ ఉంటే ఆనంది ఆదిత్య చైతన్యాలు చాలా సంతోషపడుతూ ఉంటారు. జీవన మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇందుమతి జీవనకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇందుమతి నుండి ఫోన్ రాగానే జీవన ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు పెద్దమ్మ అని అంటుంది. ఇక జీవన అలా కోపంగా ఉండడం చూసి, వసే ఏమైందే, ఎవరి మీద కోపాన్ని నా మీద చూపిస్తున్నావేంటి, అంత కోపంగా ఉన్నావేంటి అని అంటే అప్పుడు జీవన కోపంగా ఉండడం కాదు, ఏదైనా విషం తాగి చావాలనిపిస్తుంది అని జీవన అంటుంది. అది విని ఇక ఇందుమతి ఏంటే ఆ మాటలు, అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పగానే అప్పుడు జీవన ఏం జరగడం ఏంటి పెద్దమ్మ, అంతా జరిగిపోయింది, మనం ఏదైతే జరగకూడదు అనుకున్నామో అదే జరిగిపోయింది అని ఇక జీవన అంటూ ఉంటే అసలు ఏం జరిగిందో చెప్పవే అని అంటుంది. అప్పుడు జీవన ఆ కుట్టి ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పగానే ఇక ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటే ఏమంటున్నావు నువ్వు, ఆ కుట్టి ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని అంటే అవును పెద్దమ్మ, ఆ కుట్టి ఇప్పుడు ప్రెగ్నెంట్, ఇందాకే అది కళ్ళు తిరిగి పడిపోతే డాక్టర్ వచ్చి టెస్ట్ చేసి మరీ చెప్పారు, దాన్ని ఇప్పుడు అందరూ మహారాణిలా నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నారు అని చెప్పగానే ఇందుమతి షాక్ అయిపోతుంది. ఏంటే అసలు మీ ఇంట్లో ఏం జరిగింది, ఆదిత్యాది ఆనందిది అగ్రిమెంట్ పెళ్ళి అని నువ్వే చెప్పావు కదా, మళ్ళీ ఇప్పుడు ఆనంది ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని అంటే అప్పుడు జీవన అదే నాకు అర్థం కావట్లేదు పెద్దమ్మ, కొన్ని రోజుల క్రితం మా ఇంట్లో మా అత్తయ్య వాళ్ళకి శాంతి ముహూర్తానికి ఏర్పాటు చేసింది, కానీ ఆ రోజు వాళ్ళది అగ్రిమెంట్ పెళ్ళి కాబట్టి వాళ్ళు విడివిడిగా ఉంటారని ఒక్కటైపోరని అనుకున్నాను, కానీ వాళ్ళిద్దరూ ఒక్కటైపోయారు. ఆనంది ఆదిత్య ఇద్దరు కలిసి సంతోషంగా ఉన్నారు. నేనిది చూడలేకపోతున్నాను పెద్దమ్మ, ఈ ఇంటికి ఫస్ట్ వారసుల్ని నేనే ఇవ్వాలి అనుకున్నాను, ఆ ఆ కుట్టిని ఇంట్లో నుంచి బయటికి పంపించాలి అనుకున్నాను, కానీ అది నా వల్ల కాలేదు అని చెప్పి జీవన అంటూ ఉంటే అప్పుడు ఇందుమతి అసలు నువ్వు అక్కడ ఉండి ఏం చేస్తున్నావే, ఇంట్లో అంత జరుగుతున్నా కూడా ఈ పెద్దమ్మకి ఒక్క మాట చెప్పాలి అనిపించలేదా? ఆనందికి, ఆదిత్యకి శోభనానికి ఏర్పాట్లు చేసినప్పుడే నాకు విషయం చెప్పాల్సింది. ఆ రోజే నేను వాళ్ళని కట్టడి చేసే వాళ్ళని దాన్ని అని చెప్పి ఇక ఇందుమతి అంటూ ఉంటే జీవన చూస్తూ ఉంటుంది. ఏం చెప్పమంటావు పెద్దమ్మ, వాళ్ళది అగ్రిమెంట్ పెళ్ళని నాకు తెలుసు కదా, అందుకే నీ దాకా ఎందుకు చెప్పడం అని ఊరుకున్నాను అని చెప్పి ఇక జీవన అంటూ ఉంటే అప్పుడు ఇందుమతి, ఏ ఇళ్ళలక్కానే పండగ జీవన, ఆ ఆ కుట్టి నీళ్లు పోసుకున్నంత మాత్రాన బిడ్డని కన్నట్టు కాదు, ఆ బిడ్డ భూమి మీద పడితేనే అది తల్లైనట్టు. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటి అంటే ఆనంది ప్రెగ్నెన్సీని పోగొట్టడం. ప్రతి అవకాశాన్ని నువ్వు వదులుకోవద్దు. నువ్వు లేట్ చేసే కొద్దీ నీకింకా ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఆ కుట్టి కదలికల్ని నువ్వే దగ్గరుండి కనిపెట్టు. అవకాశం దొరికినప్పుడు దాని కడుపులో ఉన్న బిడ్డని చంపేసేయ్ అని చెప్పగానే ఇక జీవన కూడా సరే పెద్దమ్మ, ఇప్పుడు అది తప్ప మనకి వేరే దారి లేదు అని చెప్పి జీవన అంటూ ఉంటుంది. ఇక ఇందుమతి జీవనకి ప్లాన్ చెప్తూ ఉంటే జీవన ఆ ప్లాన్ని వింటూ ఉంటుంది. ఈ విధంగా ఆనంది ప్రెగ్నెన్సీని పోగొట్టాలని జీవన ఇందుమతి అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.